ఛానలుకి స్వాగతం. మేషరాశిలో పుట్టిన అమ్మాయిల 100 సంవత్సరాల జాతకం ఏ విధంగా ఉంటుంది? ఒక అద్భుతం వారి యొక్క జీవితంలో జరుగుతుంది. ఆ అద్భుతం ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశికి చెందిన స్త్రీలు క్రీడలపై ఆసక్తిని కనబరుస్తారు. సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. అలాగే మేషరాశికి చెందిన స్త్రీల యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ముఖ్యంగా యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. వివాహానంతర జీవితం వీరికి బాగుంటుంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో విభేదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే మీరు జీవితంలో అనేక సుఖాలను పొందుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో, అత్తామామలతో కూడా మీరు ఈ యొక్క కోపం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేషరాశిలో పుట్టిన అమ్మాయిలు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లటంలో మేషరాశికి చెందిన స్త్రీలు ముందు వరుసలో ఉంటారు. వారి యొక్క సంతానం విషయంలో అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని, తమ యొక్క సంతానాన్ని చాలా అమితంగా ప్రేమిస్తారు. అలాగే తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమిస్తారో అత్తామామలపై కూడా అదే ప్రేమాభిమానాలు వీరు కనబరుస్తారు. అలాగే భర్త తరపు బంధువులను కూడా అంతే అమితంగా ప్రేమిస్తారు. ఈ విధంగా వారు ఒకరిపై ఒకలాగా ఒకరిపై ఒకలాగా ప్రేమను చూపించరు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా వీరు అందరినీ ఇష్టపడతారు, అందరిచే ఆకర్షించబడతారు కూడా. అటువంటి మనస్తత్వం మేషరాశిలో పుట్టిన అమ్మాయిల యొక్క జీవితంలో ఉంటుంది. ముఖ్యంగా సాంకేతిక రంగాల్లో ఎక్కువగా విజయాలను సాధించగలుగుతారు. అలాగే సంతానం యొక్క అభివృద్ధిలో వీరి యొక్క పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే మేషరాశికి చెందిన అమ్మాయిలు కోపాన్ని నియంత్రించుకోకపోవటం వల్ల కొన్ని సందర్భాల్లో సంతానంతో కూడా గొడవలయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మేషరాశిలో పుట్టిన అమ్మాయిలు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తాయి. అంటే మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నప్పటికీ మీ ప్రేమలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఎట్టకేలకు మీ యొక్క వివాహ జీవితం అనేది ఆనందమయంగా సాగిపోతుంది. అలాగే మేషరాశిలో జన్మించిన అమ్మాయిలు జీవిత భాగస్వామి పట్ల ప్రేమాభిమానాలు కురిపించడంతో పాటు వారిపై గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలవారిగా కూడా ఉంటారు. అలాగే కుటుంబ వ్యవహారాలన్నింటినీ చక్కదిద్దటంలో వీరు మంచి నేర్పరితనాన్ని కూడా కనబరుస్తారు. అచంచలమైన మనోనిశ్చయం, సాహసం వీరి యొక్క లక్షణాలనే చెప్పుకోవచ్చు. కొంత మూర్ఖత్వం కూడా వీరికి ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క సాహసమే వీరి యొక్క ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకుని నాయకత్వం వహించటం ఈ మేషరాశి స్త్రీల యొక్క జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగానికైనా కూడా వెనకంజ వేయరు. దయార్థ హృదయాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. తమ కంటి ముందు ఎవరైనా ప్రమాదంలో ఉన్నట్లు కానీ లేకపోతే అవసరాల్లో ఉన్నట్లు కానీ కనిపిస్తే వారికి సహాయం చేయటంలో మేషరాశి స్త్రీలు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఈ విధంగా వారి లోపల చాలా ఎక్కువ మంచి లక్షణాలు ఉంటాయి. కానీ వీరి లోపల ఉన్నటువంటి ఒకే ఒక్క మైనస్ పాయింట్ కోపాన్ని నియంత్రించుకోలేకపోవటం. ఈ విధంగా కోపాన్ని నియంత్రించుకోకపోవటం వల్ల కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మేషరాశిలో పుట్టిన అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ జీవితంలో ఒక అద్భుతం కూడా జరుగుతుంది. అంటే ముఖ్యంగా వివాహానంతరం మీ జీవితంలో మీరు ఊహించని విధంగా ఆర్థికంగా అంచెలంచెలుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు ఒకానొక సందర్భంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఊహించని రీతిలో ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు. శివారాధన అలాగే గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఇది మీకు ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. చూసారు కదండి, మేషరాశిలో పుట్టిన అమ్మాయిల 100 సంవత్సరాల జాతకం ఏ విధంగా ఉందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.